Hi and hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే యాలుక్కాయలతో ఆరోగ్య ప్రయోజనాలు. యాలుకలు నోట్లో ఉండే బ్యాక్టీరియాను చంపి దుర్వాసనను తగ్గిస్తాయి. ఖాళీ కడుపుతో యాలుకలు తీసుకోవడం వల్ల బరువు తగ్గేందుకు సహాయపడుతుంది. యాలుకలు జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. గ్యాస్, కడుపు ఉబ్బరం, మలబద్ధకం వంటి సమస్యను తగ్గిస్తాయి. యాలుకలు జలుబు, దగ్గు, ఊపిరాడకపోవడం వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తాయి. యాలుకలు ఆస్తమా, బ్రాంకైటిస్ వంటి శ్వాసకోశ సంబంధిత వ్యాధులకు ఉపశమనం కలిగిస్తాయి. యాలుకలు రక్తపోటును నియంత్రించడంలో సహాయపడతాయి. ఇవి ఎముకలు బలంగా ఉంచడానికి సహాయపడతాయి. వీటిలో ఉండే పోషకాలు క్యాన్సర్ కణాల నియంత్రిత పెరుగుదలను నిరోధిస్తాయి. యాలుకలు మంచి నిద్రకు తోడ్పడతాయి. యాలుకల్లో మ్యాంగనీస్ ఎక్కువగా ఉంటుంది. డయాబెటిస్ నుండి కాపాడుతుంది. ఈ బ్లడ్ షుగర్ను ఎక్కువ తక్కువ కాకుండా యాలుకలు చూస్తాయి. క్యాన్సర్ వస్తే అది త్వరగా పెరగకుండా కాపాడుతాయి. ఉద్రిక్తతలను కూడా తగ్గిస్తాయి. ఒత్తిడిలో ఉన్నవారు టీ కానీ పాలల్లో కానీ యాలుకల పొడి వేసుకొని తాగితే చాలా మంచిది. ప్రతిరోజు పడుకునే ముందు వేడి నీటిలో రెండు యాలుకలు తినడం వల్ల కడుపులో ఉన్న కొవ్వు కరిగిపోతుంది. ఇది మీ శరీర బరువును అదుపులో ఉంచడానికి ఎంతో సహాయపడుతుంది. చిన్న యాలుకల్లో potassium, magnesium, vitamin B one, vitamin B six, vitamin C పుష్కలంగా ఉంటాయి. ఇది శరీర కొవ్వును కరిగిస్తాయి. ఇందులో ఉండే ఫైబర్, కాల్షియం బరువును నియంత్రిస్తుంది. యాలుకలు రోజు తీసుకోవడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. మనలో చాలామంది ఒత్తిడి, చెడు జీవనశైలి కారణంగా అనేక రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అటువంటి వాళ్ళు యాలుకలు రోజు క్రమం తప్పకుండా తీసుకోవాలి.